లంబోదరాయ నమః. ఓం శ్రీ గంగాదేవ్యై నమః. జై శ్రీరామ. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మనం గంగాదేవి భూమి మీదికి రావడానికి గల కారణాన్ని తెలుసుకుంటున్నాం. ఇది మొదటి భాగము. శ్రీమద్ రామాయణము బాలకాండములో 38 నుండి 44వ సర్గము వరకు గంగాదేవి అవతరణ ఘట్టం గురించి ఉంటుంది. అంటే 38 నుండి 41వ సర్గ వరకు గంగాదేవి భూమికి రావడానికి గల కారణం, ఆ తరువాత 42 నుండి 44వ సర్గం వరకు భగీరథుడు గంగాదేవిని భూమికి తీసుకురావడానికి తపస్సు చేయడం వాటి గురించి ఉంటుంది. ఇప్పుడు మనం మొదటి భాగంలో సగర మహారాజుకు 60,000 మంది పుత్రులు జన్మించడం, ఆ విషయాన్ని విశ్వామిత్ర మహర్షి శ్రీరామచంద్రునికి చెప్తాడు. విశ్వామిత్ర మహర్షి శ్రీరామునికి వివరించిన ఈ గంగావతరణ ఘట్టాన్ని తెలుసుకుందాం. సగర మహారాజు యొక్క 60,000 మంది కొడుకుల గురించి తెలుసుకుందాం. గాదిసుతుడైన విశ్వామిత్రుడు కుమారస్వామి జన్మ వృత్తాంతంతో కూడిన గంగాగాథను శ్రీరాముడికి వివరించిన తర్వాత ఇంకా ఆయనతో ఇలా చెప్తున్నాడు. పూర్వము సగరుడు అనే మహారాజు అయోధ్యను పరిపాలిస్తూ ఉన్నాడు. అతడు మహావీరుడు, ధర్మాత్ముడు. ఆయనకు సంతానం లేకుండటం వల్ల పిల్లల కోసమై తపన పడుచూ ఉండేవాడు. ఓ రామ, విదర్భరాజు యొక్క కుమార్తె అయిన కేశిని అనే ఆమె ఆ సగరుని పెద్ద భార్య. ఆమె ధర్మనిష్ట గలది, సత్యవాదిని. సుమతి అను నామె సగరుని రెండవ భార్య. ఆమె అరిష్టనేమి అను పేరుగల కశ్యపుని కూతురు, గరుత్మంతుని సోదరి, నిరుపమాన సౌందర్యవతి. ఆ సగర మహారాజు తన ఇద్దరు భార్యలతో కూడి హిమవత్ పర్వతమును చేరి అక్కడి భృగుప్రస్రవణ గిరియందు తపమాచరించాడు. సగరుడు అక్కడ 100 సంవత్సరాల పాటు భృగు మహర్షిని ఆరాధిస్తూ తపం చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి సత్యవంతులలో శ్రేష్ఠుడైన ఆ ముని ఆయనకు ఒక వరమును ప్రసాదించాడు. ఓ పుణ్యాత్ముడవైన ఓ మహారాజా, నీకు ఎంతో మంది పుత్రులు కలుగుతారు. లోకమున నీ కీర్తి ఇనుమడించును. నాయనా, నీకు ఒక భార్య యందు వంశమునకు వన్నెదెచ్చునంటి ఒక పుత్రుడు ఉదయించును. మరి ఒక భార్య యందు 60,000 మంది పుత్రులు జన్మిస్తారు. ఆ రాజపుత్రికలు అంటే కేశిని, సుమతి అనేవారు ఆ మహాముని వచనములకు ఎంతో సంతోషించిన వారై అంజలి ఘటించి ఆయనను ప్రసన్నునిగా చేసుకుని ఇట్లా అన్నారు. ఓ మహాత్మా, మా ఇద్దరిలో ఒక్క కుమారుడు కలుగునది ఎవరికి? ఎక్కువ మంది పుత్రులను కనునది ఎవరు? మేము వినాలనుకుంటున్నాము. మీ మాట జరిగి తీరును అన్నారు. అప్పుడు ఆ ఇద్దరి మాటలను విని పరమధార్మికుడైన భృగు మహర్షి, పుత్రప్రాప్తి విషయమున మీ కోరికను ప్రకటించండి. వంశోద్ధారకుడైన కొడుకు మీలో ఎవరికి కావలెను? కీర్తి ప్రతిష్టలు కలిగి మహాబలశాలురు మహోత్సాహులు అయిన పెక్కుమంది పుత్రులు ఎవరు కోరుకుంటారు అని అడిగాడు. ఓ రఘురామ, భృగు మహర్షి యొక్క మాటలను విని సగర మహారాజ సమక్షమున పెద్ద భార్య అయిన కేశిని వంశకర్త అయిన ఒక కుమారుణ్ణి కోరుకున్నది. సగరుని రెండవ భార్య గరుత్మంతుని సోదరి అయిన సుమతి మహోత్సాహులు కీర్తి ప్రతిష్టలు గలవారైన 60,000 మంది పుత్రులను కోరుకున్నది. ఓ రఘునందన, ఆ తరువాత సగర మహారాజు తన భార్యలతో కలిసి భృగు మహర్షికి ప్రదక్షిణ నమస్కారములను చేసి అయోధ్యాపురమునకు చేరాడు. సగరుని పెద్ద భార్య అయిన కేశిని ఒక కుమారుణ్ణి కన్నది. ఆ సగరపుత్రుడు అసమంజసుడు అనే పేరుతో ప్రసిద్ధికెక్కాడు. రెండవ భార్య అయిన సుమతి గుండ్రని సొరకాయ వంటి గర్భపిండమును ప్రసవించినది. ఆ పిండము నుండి 66,000 మంది పుత్రులు వెలువడ్డారు. ఆ కుమారులను దాదులు నేతితో నిండిన కుండలయందు పెంచారు. కొంతకాలము తరువాత వారందరిలో యవ్వనము అంకురించింది. క్రమముగా సగరుని యొక్క 60,000 మంది సుతులు రూపయవ్వన సంపన్నులయ్యారు. ఓ నరోత్తమ రామ, సగరుని జ్యేష్ఠ కుమారుడైన అసమంజసుడు నిత్యము నగరములోని బాలురను సరయూ నదికి తీసుకుని వెళ్లి వారిని జలములలోకి త్రోసిపడేసేవాడు. వారు మునకలు వేస్తూ ఉండగా చూచి నవ్వుతూ ఆనందించేవాడు. ఇట్లా అసమంజసుడు ఎన్నో పాపపు పనులు చేశాడు. సజ్జనులను బాధించేవాడు, పౌరులకు హాని కలిగించేవాడు. అందువలన సగరుడు ఆ కుమారుణ్ణి నగరము నుండి వెళ్ళగొట్టాడు. అసమంజసుని కుమారుడైన అంశుమంతుడు గొప్ప పరాక్రమశాలి. అతడు ప్రజలందరికీ ప్రీతిపాత్రుడు, అందరితో ప్రియముగా మాట్లాడేవాడు. ఓ నరశ్రేష్ఠ రామ, కొంతకాలం తర్వాత సగర మహారాజుకు యజ్ఞం చేయవలసిన సంకల్పం కలిగినది. ఆ వేదజ్ఞుడైన సగరుడు ఇట్లా నిర్ణయించుకొని గురువులతో ఋత్విజులతో కూడి యజ్ఞకార్యములను ఆరంభించాడు. విశ్వామిత్రుడు తెలిపిన యజ్ఞ ప్రారంభ విషయమును విని రఘురాముడు ఎంతో సంతోషించాడు. ఆ తరువాత అగ్నివలే తేజస్వి అయిన మునితో ఇట్లా అన్నాడు. ఓ మహాత్మా, మా వంశమున ప్రముఖుడైన సగర మహారాజు యజ్ఞమును చేసిన విధానమును తెలుసుకోవాలనుకుంటున్నాను. దయతో తెలపండి, మీకు పుణ్యముంటుంది అన్నాడు. ఆ తరువాత విశ్వామిత్రుడు సర్వజ్ఞుడైన రాముడు తెలియని వాని వలె ఇట్లా అడుగుతున్నందుకు కొంచెం చిరునవ్వు చిందిస్తూ, ఓ రామ, మహాత్ముడైన సగరుని యజ్ఞ వృత్తాంతమును వివరిస్తాను వినుము. హిమవంతుడగు పర్వతరాజు శంకరునకు మామ. హిమవత్ పర్వతమునకు వింధ్య పర్వతమునకు మధ్య ఎత్తైన గిరులు లేకుండటం వలన ఆ రెండు పరస్పరము చూచుకున్నట్లు ఉంటాయి. ఆ రెండు పర్వతముల మధ్య గల ప్రదేశమున ఈ యజ్ఞము జరిగింది. ఈ ప్రదేశము యజ్ఞకర్మలకు అనువైనది. నాయన రామ, మహారథుడైన అంశుమంతుడు ధనుర్బాణములను ధరించి సగరుని ఆజ్ఞానుసారము ఆయన యజ్ఞాశ్వమును అనుసరించాడు. ఇంద్రుడు మాయా శరీరమును దాల్చి ఉక్త్యము అను పర్వదినమునందు యజ్ఞము ఆచరిస్తున్న ఆ సగరుని యొక్క యజ్ఞాశ్వమును అపహరించాడు. ఆ యజ్ఞాశ్వము అట్లా దొంగలింపబడగా మహాత్ములైన ఋత్విజులు అందరూ సగరునితో ఇట్లా అన్నారు. కాకుత్స వంశమునకు చెందిన ఓ సగర, ఈ పర్వదినమున యజ్ఞాశ్వమును ఎవరో ఇప్పుడే తీసుకుని పోయారు. ఆ హయము అపహరించిన వానిని చంపి దానిని తీసుకొని రమ్ము. యజ్ఞమునకు భంగము కలిగితే మనందరికీ అరిష్టము ప్రాప్తిస్తుంది. కాబట్టి ఓ రాజా, యజ్ఞము నిర్విఘ్నముగా కొనసాగేటట్లు చూడుము అన్నారు. సగర మహారాజు ఆ సభలోని ఋత్విజుల మాటలను విన్న తర్వాత తన 60,000 మంది పుత్రులతో ఇట్లన్నాడు. ఉత్తములైన ఓ కుమారులారా, రాక్షసుల యొక్క గమనమును నేను పసిగట్టలేదు. ఈ మహాక్రతువు మంత్రవేత్తలైన మహానుభావులచే నిర్వహింపబడుతున్నది. ఈ అశ్వమును ఎవరు అపహరించారో తెలియడం లేదు. కాబట్టి ఓ కుమారులారా, నేను యజ్ఞకార్యములలో నిమగ్నుడనై ఉన్నాను. అశ్వమును అపహరించిన వారు ఎటు వెళ్లారో తెలియదు. మీరు వెళ్ళి దానిని అన్వేషించండి. మీకు శుభమగుగాక. సముద్ర పర్యంతము వ్యాపించి ఉన్న ఈ సమస్త భూమండలమును వెతకండి. నాయనలారా, మీలో ఒక్కొక్కడు యోజన విస్తార భూమిని పంచుకొని అన్వేషించండి. ఒకవేళ ఈ భూమండలమున ఆ యజ్ఞాశ్వము జాడ తెలియకపోతే భూమిని త్రవ్వి అది కనబడునంత వరకు వెతకండి. యజ్ఞాశ్వమును అపహరించిన వానిని కూడా అన్వేషించి పట్టుకోండి. ఇది నా ఆజ్ఞ. నేను యజ్ఞదీక్షలో ఉన్నాను కాబట్టి యజ్ఞ నిర్వహణలో నాకు సహాయకులుగా ఉన్న ఋత్విజులను పౌత్రుడైన అంశుమంతుడు ఈ యజ్ఞవాటిక యందే ఉండవలసి ఉన్నది. అశ్వమునకై వెళ్ళండి, మీ ప్రయత్నము ఫలించుగాక అన్నాడు. ఓ రామ, తండ్రి ఇట్లా పలుకగా మహాబలశాలులైన ఆ రాజకుమారులు ఎంతో సంతోషంతో తండ్రిగారి ఆదేశమును అనుసరించి భూమండలమును గాలించటానికి బయలుదేరారు. మహాబలవంతులైన ఆ రాజకుమారులు భూమండలమంతా గాలించినను గుర్రపు జాడ తెలియలేదు. అంతటా వారిలో ఒక్కొక్కరు ఒక యోజన విస్తీర్ణము గల భూతలమును పంచుకొని వజ్రతుల్యమైన తమ గోళ్లతో భూమిని త్రవ్వేశారు. శూలములతో భీకరములైన నాగళ్లతో భూమిని బ్రద్దలు గావిస్తూ ఉండగా అందులో నుండి ఒక మహానాదము వెలువడ్డది. వారు అట్లు త్రవ్వుచూ ఉండగా పాతాళమున గల సర్పములు, అసురులు, రాక్షసులు తదితర ప్రాణులు భరింపరానంతగా గగ్గోలు పెట్టారు. వీరులైన సగరపుత్రులు 60,000 యోజనముల విస్తీర్ణము గల భూమండలమును ఎంతో లోతుగా పాతాళము వరకు త్రవ్వారు. ఆ రాజకుమారులు పర్వతములతో నిండి ఉన్న జంబూద్వీపమును ఇట్లా త్రవ్వుతూ అంతటా సంచరించారు. ఆ తర్వాత దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు మొదలైన వారందరూ వికల మనస్కులై బ్రహ్మదేవుని వద్దకు వెళ్లారు. దిగులు చెందిన వదనములతో మహాత్ముడైన బ్రహ్మను ప్రసన్నునిగా చేసుకుని ఇట్లా విన్నవించుకున్నారు. ఓ పితామహ, సగరుని కుమారులు ఈ భూమండలమంతయు త్రవ్వుచున్నారు. ఈ కారణంగా పాతాళవాసులైన మహాత్ములు హతులవుతున్నారు. వీడే మన యజ్ఞాశ్వమును అపహరించాడు, వీడే మన యజ్ఞమును చెడగొట్టినవాడు అని పలుకుతూ ఆ సగరపుత్రులు సమస్త ప్రాణులను సంహరిస్తున్నారు. అన్ని ప్రాణులను హింసిస్తున్న సగరపుత్రుల బలమునకు కలత చెంది దేవతలు భయభ్రాంతులయ్యారు. వారి మొరను ఆలకించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు వారితో ఇట్లన్నాడు. ఈ భూమండలమంతా సర్వశక్తిమంతుడైన శ్రీ మహావిష్ణువు దేవుని నిధి. ఆయన కపిల మహర్షిగా అవతరించి నిరంతరము ఈ భూభారాన్ని మోయుచున్నాడు. ఆయన కోపాగ్నికి ఈ సగర కుమారులు భస్మమయ్యెదరు. భూమండలము ఈ విధంగా త్రవ్వబడిన అల్పాయుష్కులైన సగరపుత్రులు నశిస్తారని ఏనాడో నిర్ణయించబడింది. బ్రహ్మదేవుని యొక్క ఈ అభయవచనములను విని 33 మంది దేవతలు, అంటే 33 కోట్ల మంది కాదు, దేవతలంటే 33 మంది మాత్రమే. అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, ఇద్దరు అశ్విని దేవతలు కలిపి 33 మంది దేవతలు. 33 కోట్ల మంది దేవతలనేది తప్పు. ఇలా 33 మంది దేవతలు, గంధర్వులు మొదలైన వారంతా సంతసించిన వారై తమ స్థానములకు వెళ్ళిపోయారు. మహాబల సంపన్నులైన సగరపుత్రులు భూమిని ఇట్లా త్రవ్వుచూ ఉండగా వారి వినాశనమునకు సూచకముగా పిడుగుపాటు వంటి ఒక మహాధ్వని ఉద్భవించింది. వారందరూ భూమినంతయును త్రవ్వి ప్రదక్షిణము చేసి తండ్రి వద్దకు వెళ్ళి ఆయనతో ఇట్లన్నారు. సమస్త భూమండలమును గాలించితిమి. బలవంతులైన దేవదానవ రాక్షసులను, పిశాచములను, నాగులను, కిన్నెరులను మట్టుపెట్టితిమి. అయితే యజ్ఞాశ్వమును గాని దానిని అపహరించిన వానిని గాని కనుగొనలేకపోయితిమి. బాగా ఆలోచించి మా కర్తవ్యమును తెలుపుడు, మీకు పుణ్యముంటుంది అన్నారు. ఓ రఘునందన, సగర మహారాజు తన పుత్రుల మాటలను విని వారు రిక్తహస్తములతో వచ్చినందుకు కోపితుడై ఇట్లా పలికాడు. మరలా భూమిని త్రవ్వండి, మీకు శుభమగుగాక. ఈ భూమండలమును భేదించి అశ్వమును దానిని అపహరించిన వానిని పట్టుకొని కృతార్థులై తిరిగిరండి అన్నాడు. మహాత్ముడైన సగరుని మాటను విని అతని 60,000 మంది పుత్రులు పాతాళలోకమునకు పరుగులు తీసిరి. అట్లా త్రవ్వుచు వారు భూతలమును మోయుచున్న పర్వత ప్రమాణములలోనున్న విరూపాక్షము అను పేరుగల దిగ్గజమును చూచారు. పర్వతములతో వనములతో విలసిల్లుతున్న సమస్త భూభారమును విరూపాక్షము అనే ఒక మహాగజము తన శిరస్సుపై మోస్తూ ఉంటుంది. పర్వకాలముల యందు అప్పుడప్పుడు ఆ మహాగజము అలసట తీర్చుకొనుటకై తన తలను కదిలించినప్పుడు భూమి కంపించును. ఓ రామ, వారు ఆ మహాదిగ్గజమునకు ప్రదక్షిణము చేసి పూజించారు. తర్వాత వారు ఆ భూమిని ఛేదించుకుంటూ రసాతలమునకు బయలుదేరారు. పూర్వదిశను త్రవ్విన తర్వాత వారు దక్షిణ దిశను భేదించారు. దక్షిణ దిశయందు వారు ఒక మహాగజమును దర్శించారు. పర్వత ప్రమాణమున మహాశరీరము గల మహాపద్మము అనే దిగ్గజము దక్షిణ భూభారము మోస్తూ ఉంటుంది. దాని మహాస్వరూపమును చూచి వారు విస్మయము పొందిరి. ఆ దిగ్గజమునకు ప్రదక్షిణము చేసి మహాత్ముడైన సగరుని యొక్క 60,000 మంది పుత్రులు పశ్చిమ దిశను భేదించారు. పశ్చిమ దిశయందు భూభారము వహిస్తున్న సౌమనసము అనే పర్వత ప్రమాణ శరీరము గల మహాదిగ్గజము ఆ మహాబలశాలురు చూచారు. ఆ సౌమనస మహాగజమునకు ప్రదక్షిణము చేసి కుశలమడిగి భూమిని త్రవ్వుచూ ఉత్తర దిశకు చేరారు. ఓ రఘురామ, ఉత్తర దిశయందు మంచువలే తెల్లనైన భద్రము అనే పేరు గల దిగ్గజము తన బలమైన శరీరముతో ఈ భూభారమును మోస్తూ ఉండగా వారు దానిని చూచారు. ఆ 60,000 మంది రాజకుమారులు దానిని స్పృశించి ప్రదక్షిణమాచరించి భూమిని త్రవ్వారు. ఆ తర్వాత ఆ సగర కుమారులు ప్రసిద్ధమైన ఈశాన్య దిశకు ప్రయాణించారు. రోషావేశములతో భూమిని త్రవ్వారు. ఎంతో వేగము గల మహాబలశాలులు మహాకాయులు అయిన ఆ రాకుమారులు సనాతనుడు మహావిష్ణువు యొక్క అవతారము అయిన కపిలుని చూశారు. మహాత్ముడైన కపిలుని సమీపమున తిరుగుతున్న గుర్రమును చూసి ఆ రాకుమారులందరూ ఎంతో సంతోషపడ్డారు. ఆ కపిలుడే యజ్ఞాశ్వమును అపహరించి ఉంటాడని భావించారు. క్రోధముతో గ్రుడ్లురుముచు గడ్డపారలను, నాగళ్లను, వివిధ వృక్షములను, శిలలను పట్టుకొని ఆగుము ఆగుము అని పలుకుచు క్రోధావేశముతో ఆ కపిలుని మీదికి పరుగులు తీశారు. ఓ దుర్మార్గుడా, ఇది మా యజ్ఞాశ్వము, దీనిని నీవే అపహరించి తెచ్చితివి. ఇక్కడికి వచ్చిన మేమందరమును సగరపుత్రులము, తెలుసుకో అని పలికారు. ఓ రఘురామ, వారి దురుసు మాటలను విని కపిలుడు అప్పుడు మహారోషావేశముతో హుంకరించాడు. మిక్కిలి మహిమాన్వితుడైన ఆ కపిలుని యొక్క హుంకారమునకు సగర కుమారులందరూ భస్మమైపోయారు. సగర మహారాజు తన పుత్రులు ఎంతకాలమునకు మరలి రాకుండటం వలన దిగులుపడి తేజస్వి అయి వెలుగొందుచున్న పౌత్రుడైన అంశుమంతునితో ఇట్లన్నాడు. నాయనా, నీవు శూరుడవు, సమస్త విద్యలను నేర్చినవాడవు, బలపరాక్రమములలో నీ పినతండ్రులతో సమానుడవు. యజ్ఞాశ్వమునకై వెళ్ళిన నీ పినతండ్రులేమైనారో తెలియదు. వారిని, అశ్వమును, దానిని అపహరించిన వానిని వెదుకుము. భూమి లోపల నుండు ప్రాణులు శక్తి సామర్థ్యములు కలవి, ఆకారములలో పెద్దవి, వాటిని హతమార్చుటకు ఖడ్గము ధనస్సును తీసుకొని వెళ్ళుము నాయన. పూజ్యులను నమస్కరింపుము. నీ ప్రయత్నమునకు అడ్డువచ్చు వారిని చంపేయుము. కృతార్థుడవై మరలి వచ్చి నా యజ్ఞమును పూర్తి చేయుము అన్నాడు. మహాత్ముడైన సగరుని యొక్క చక్కని ఆదేశమును అనుసరించి అంశుమంతుడు ధనస్సు ఖడ్గము గ్రహించి వేగముగా వెళ్ళాడు. సగరునిచే ఆదేశింపబడిన ఆ అంశుమంతుడు మహాత్ములైన తన పినతండ్రులు త్రవ్విన భూగర్భమును అనుసరించాడు. దైత్యులు, దానవులు, రాక్షసులు, పిశాచములు, పక్షులు, నాగులు మొదలైన వారిచే పూజింపబడుతున్న దిగ్గజమును మహాతేజస్వి అయిన అంశుమంతుడు చూశాడు. అతడు ఆ విరూపాక్షమునకు ప్రదక్షిణము చేసి కుశలమడిగి తన పినతండ్రుల జాడను గూర్చి అశ్వమును అపహరించిన వారి ఆచూకిని గురించి వినయంతో ప్రశ్నించాడు. అంతటా ఆ దిగ్గజము అంశుమంతుడు పలికిన ఆ మాటలను విని, ఓ అంశుమంతా, నీవు కృతార్థుడవై త్వరలోనే యజ్ఞాశ్వముతో వెళ్ళగలవు అని అన్నాడు. ఆ దిగ్గజము పలికిన మాటలు విని అతడు క్రమముగా అన్ని దిగ్గజములను అన్నింటినీ వినయపూర్వకంగా ప్రశ్నించాడు. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. వచ్చే భాగంలో గంగావతరణ ఘట్టం ఉంటుంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.